ఈరోజు ముప్పై ఆరో డివిజన్లో మా మహిళమ్మ తల్లులందరూ కూడా మార్నింగ్ వాకింగ్ లాగా మొత్తం కూడా డోర్ టు డోర్ ప్రచారం నిర్వహించడం జరిగింది. అందరూ కూడా విశేష స్పందనతోటి చాలా స్పందన చాలా బాగుంది. డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరిగింది ముప్పై ఆరో డివిజన్లో మహిళా నాయకురాలందరూ, అట్లాగే మన టీడీపీ పెద్దలంతా కలిసి ఈ రోజున్న పరిస్థితులు అందరూ గమనిస్తూ ఉన్నారు, ఈ రాష్ట్రం ఎలా ఉందనేది. అట్లాగే ఒంగోలులో జనార్దన్ గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఉన్నారు, ఆయనకి అట్లాగే ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు పోటీ, వాళ్ళిద్దరినీ కూడా అత్యంత విజయవంతంగా అత్యంత మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి అందరం కూడా చెబుతుంటే విశేష స్పందన వాళ్ళందరూ కూడా అవగాహన, తప్పకుండా గెలిచేది మీరేనండి, మేము తప్పకుండా ఓట్లు వేస్తామని చెప్తే చాలా ఆనందంగా ఉంది. అట్లాగే గత ఐదు సంవత్సరాల నుంచి రాష్ట్రం ఏ విధంగా ఉందనేది మనం చెప్పాల్సిన అవసరంలా. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కళ్ళు కూడా రాష్ట్రం ఏ విధంగా నష్టపోయిందనేది వాళ్ళే తేటతెల్లంగా చెప్పే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి దయచేసి మేము ప్రజలందరినీ కూడా కోరుకునేది ఒకటే, ఒక అవగాహనతోటి ఇప్పుడున్న పరిస్థితులందరినీ బేరీజ్ చేసుకుని తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటేసి ఉమ్మడి అభ్యర్థుల్ని గెలిపించాలని చెప్పి, అట్లాగే ఒంగోలులో damacharla janardhan గారిని మంచి మెజార్టీతో గెలుస్తున్నాడు, గెలిపిస్తున్నారని చెప్పి తెలుపుకుంటూ, అట్లాగే మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని కూడా మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఎంపీ అభ్యర్థిని కోరుకుంటూ, అట్లాగే ఇంకా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్ని బేరీజ్ చేసుకుని ఏ విధంగా ఈ రాష్ట్రం నష్టపోతుంది అనేది అన్ని విషయాల్లో కూడా ప్రజలు అవగాహనతో ఉన్నారు. ఈ ప్రభుత్వానికి చరమగీతం పాడబోతా ఉన్నారు. అంటే వైసీపీ మేనిఫెస్టో ఒకసారి గమనించండి, రాజశేఖర రెడ్డి బిడ్డగా నవరత్నాలు అని చెప్పి ఐదు సంవత్సరాలు నవరంధ్రాలు పెట్టిన వ్యక్తి, అతని మేనిఫెస్టో నమ్మే పరిస్థితిలో ఎవరు లేదు. అది ఒక బూటకం మేనిఫెస్టో, ఏదో ఈరోజు ఓట్ల కోసం దాన్ని ఇచ్చేసిన మేనిఫెస్టో తప్పితే ఇదంతా కూడా పనిచేసే విధంగా కాదు. ఇవాళ దాన్ని నమ్ముకుని జనాలు ఓట్లు వేస్తే ఇంకా వాళ్ళ స్థలాలు, ఇళ్ళు, వాళ్ళ ఏది కూడా వాళ్ళ ఆస్తులు కూడా భద్రత లేని పరిస్థితి ఉంటుంది నెక్స్ట్ కనుక ఓట్లేస్తే. అందుకనే అర్థం చేసుకుని దయచేసి అందరూ కూడా ఉమ్మడి కుటుంబకి అభ్యర్థులకి ఓటేసి ఘన విజయంగా గెలిపించాలని కోరుకుంటాం.